అవినాష్ రెడ్డి చూస్తేనేమో నన్ను ఎంతెంత గోల గోల చేశాడు, ప్రశాంతంగా జరుగుతుంది వాతావరణం ఎలక్షన్. అది జరిగే టైంలో ఇతను చేసిన అల్లరి మామూలుగా లేదు. అదేమంటే మళ్ళీ ఎదురు టీడీపీ వాళ్ళు చేశారని చెబుతున్నాడు. టీడీపీ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఎలక్షన్ పెట్టేయడం తప్ప ఇంతకుముందు అంతా ఎలక్షన్ లేకుండా చేసుకొచ్చారు 20 సంవత్సరాల పైనుంచి. ఇప్పుడు చక్కగా వాళ్ళ ఓటు ఉపయోగించుకుంటానికి ప్రజలకు అవకాశం కలిగించారు. అది తట్టుకోలేకపోయారు. 81% అయింది. అసలు ఆ ఏరియాలో అంత పర్సెంటేజ్ అవటం అంటే చాలా గ్రేట్. అది మాత్రం అది కూటమి విజయమే అది నాకు తెలిసి అయితే.
అంటే పులివెందుల్లో ఇప్పటివరకు ఒక 40 సంవత్సరాల నుంచి అయితే ఓటింగ్ అనేది జరగలేదు, ఏకగ్రీవం జరిగింది అంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో వైసీపీ వాళ్ళని ఓటేయకుండా ఆపేశారు టీడీపీ వాళ్ళే అంటున్నారు.
అదేం జరగలేదండి. వాళ్ళు ఎందుకు ఆపుతారండి? వీళ్ళు వెళ్ళి ఆపేసేస్తుంటే వీళ్ళు అసలు ఎందుకు ఓటేయడానికి వచ్చారా అని చెప్పి వీళ్ళని కొడతానికి వస్తుంటే నిన్న కొన్ని కొన్ని విజువల్స్ చూసాం. దాంట్లో ఎంత దౌర్జన్యం చేశారు వీళ్ళు. అవినాష్ రెడ్డి అంటే ఆయన ఎమ్మెల్సీ, ఆయన కూడా ఆపారు. ఆయన పేరు రెడ్డి గారు, టీడీపీ ఆయన కూడా గృహ నిర్బంధం చేశారు. ఎందుకంటే ముందు జాగ్రత్త పోలీసులు చేయాల్సిన జాగ్రత్త వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న దాన్ని వీళ్ళు మేమేదో మా ఓట్లు వేయనివ్వలేదు, మా మీదకి వచ్చేసారు, వేసారంటే ఊరుకోమని నానా యాగీ చేసి వీళ్ళు అల్లరి చేశారు. కానీ అక్కడ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళు ఏం చేయలేదు, సహనం ఊహించారు వాళ్ళు. కూటమి ప్రభుత్వం మనం ఎలక్షన్ తీసుకొచ్చాం, 20 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ ఓట్లు వేసుకుంటానికి ప్రజలకు మంచి అవకాశం ఇచ్చాము. ఆ అవకాశాన్ని చెడగొట్టుకోకుండా ఉండటానికి అని చెప్పి రెండు ఓట్లు వేసుకోమన్నారు. వాళ్ళు బాగానే వచ్చారు, అందరూ బాగానే ఉండారు. ఈ చెంచాగాళ్ళు ఉంటారు కదండి, నలుగురు ఐదుగురు ఉండకుండా ఉంటారు కదా ఏ ఊరికైనా. అట్టటోళ్ళు చేసిన యాగి కానీ అక్కడ ఏమీ జరగలేదు. మా వాళ్ళు కూడా చూసిన వాళ్ళు చెప్పారు, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అంతా బాగా జరిగిందంట ఎలక్షన్.
అయితే ఈ ఎలక్షన్ చూడంగానే కూటమి ప్రభుత్వానికి అయితే భయం పట్టుకుంది, దానివల్ల ఇలాంటి ఆంక్షలు పోలీసులను పెట్టి ఆంక్షలు పెట్టారంటున్నారు.
అలా చేయాలనుకుంటే కనుక వీళ్ళు కూడా ఏకగ్రీవం చేసుకోవచ్చు కదండి, ఎలక్షన్ లేకుండా. వాళ్ళు గవర్నమెంట్ మన చేతిలో ఉంది, ఉన్నప్పుడు వీళ్ళు ఏకగ్రీవం చేసేయచ్చు కదా భయపెట్టేసి. వీళ్ళు ఎందుకు వెళ్ళారు ఎలక్షన్కి? ధైర్యం ఉంది, మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాం, ప్రజల్లో ఉండం కాబట్టి ఎలక్షన్కి వెళ్తాం, ప్రజలతోనే ఎన్నిక చేయించుకుంటాం. కానీ మేము ఏకగ్రీవాలకి వెళ్ళమనే కదా వీళ్ళు వెళ్ళింది. భయం వాళ్ళకి పట్టుకుంది, వైసీపీ వాళ్ళకి భయం పట్టుకుని దౌర్జన్యం చేశారే కానీ వీళ్ళేం చేయలేదు కదా. వీళ్ళు ఎలక్షన్కి వెళ్ళారు, ఎలక్షన్కి వెళ్ళినప్పుడు గెలుపు వీళ్ళు ధైర్యంగా వీళ్ళు వెళ్ళారు కాబట్టి వీళ్ళ గొప్పతనం. కానీ భయపడినట్టు అల్లరల్లర్లు చేసుకుంది వైసీపీ వాళ్ళు. వాళ్ళని అనాలి కానీ వీళ్ళు ధైర్యంగానే వెళ్ళారు. మీరు చేశారు, చేసిన దానికి టైం తీసుకుంది, టైం తీసుకోండి మళ్ళీ అప్పులు ఊపులో ముంచేసి వెళ్ళాడు. అది సరి చేసుకోవాలా జాబ్. ఇవాళ మా మిసెస్ ఎంప్లాయ్, ఆవిడకి ఇదివరకు ఎప్పుడు 15వ తారీఖు కానీ జీతాలు వచ్చాయి కాదు. అలాంటి 1వ తారీఖు జీతం పడితే 1వ తారీఖు వచ్చింది అన్నట్టు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో జరుగుతుంది. మరి ఇవన్నీ చేసుకుంటా కొన్ని కొన్ని ఇచ్చిన హామీలు సంవత్సరం 4 నెలలు అయినా కానీ నడుపుకుంటూ వస్తున్నారు కదా ఆయన. దీనికి టైం పట్టిద్ది, ఒకసారి అవ్వదు కదా. పూడ్చిన వేసిన తవ్విన గొయ్యి పెట్టిన గొయ్యి సామాన్యమైన గొయ్యి కాదు కదా.
రాష్ట్రం ఇప్పటికే అప్పుల్లో ఉంది, ఇటువంటి రాష్ట్రాన్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గాడిలో పెట్టగలరంటారు?
పెట్టగలరు, ఆయన అయితేనే పెట్టగలరు, ఇంకెవరి వల్ల కూడా కాదు. అది మాత్రం పక్కా గ్యారంటీ.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగితే కనుక మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారు?
కూటమి ప్రభుత్వమే వస్తుందండి. ఇంకొక అవకాశం లేదు, ఇంకొకళ్ళకి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రాని గాడిలో పెట్టాలి అంటే చంద్రబాబు నాయుడు లాంటి ఆయన లాంటి విజనరీ ఉన్న నాయకుడే కావాలి. మన అదృష్టం బాగుండి వాళ్ళ అబ్బాయి కూడా లోకేష్ బాబు కూడా కొద్దిగా లైన్లోకి వచ్చారు కాబట్టి తర్వాత జనరేషన్ కూడా మంచి రోజులు ఉన్నాయని అనుకుంటున్నాను.
ఒక మంత్రిగా నారా లోకేష్ పనిచేస్తున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి jagan. అంటే వీళ్ళిద్దరూ పాదయాత్ర చేశారు. తర్వాతే అధికారంలోకి వచ్చారు. అంటే ఇప్పుడు jagan ని లోకేష్ ఫాలో అవుతున్నారంటారా? లోకేష్‌ని jagan ఫాలో అవుతున్నారంటారా?
ఎవరండి పాదయాత్రకి దీనికి సంబంధం ఏముంది? సమస్యలు కనుక్కుంటానికి పాదయాత్రలు చేస్తున్నారు. jagan ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. జగనే ఫాలో అయ్యాడండి ఎప్పటికైనా కానీ. జగనే చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవ్వాల్సిందే కానీ ఆ jagan అంత మూర్ఖుడిని ఫాలో అవుతాం అనేది జరగదు. ఎందుకంటే అతని ఆలోచనలు వేరు. దేశాన్ని ఎట్ట తవ్వుకోవాలి, దేశాన్ని ఎట్ట దోసేసుకోవాలన్న ఆలోచన అతనిది. ఎలా డెవలప్ చేయాలనేది ఈయనది. ఈయన ఫాలో అయితే బాగుంటుంది ఆ jagan అయినా. అతను ఫాలో అవ్వాల్సిన అవసరం వీళ్ళకి లేదు, ఫాలో అవ్వరు కూడా.
నారా లోకేష్ అయితే ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గర చేయాలని ఒక వాట్సాప్ యాప్‌ని వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక యాప్ తీసుకొస్తా అంటున్నారు.
ఆయన తీసుకొచ్చే యాప్ ఎలాంటిదో ఇప్పుడు చూసాం కదండి, కిందట 5 సంవత్సరాలు చూసాంగా, చాలా బాగా యాప్లు పెట్టాడు. ఆ చెట్లు నరికి బయటికి రావాలంటే భయపడే మనిషి ఆయనే ముఖ్యమంత్రి అండి. 5 సంవత్సరాలు ఏనాడన్నా ధైర్యంగా బయటకు వచ్చాడా? ఇప్పుడు కూడా భయపడుతున్నాడు, జనాలు ఎక్కడ కొడతారా అని చెప్పి ఇదిగో జనవరిలో వస్తాను, ఫిబ్రవరిలో బయటకు వస్తాను, ఓదార్పు యాత్ర బియ్యం చేస్తాను అంటున్నాడే కానీ బయటికి రావడానికి గట్స్ చాలట్లే తనకి. వస్తే చెప్పుతో కొడతారు జనం, ఆ భయం తెలుసు తనకి. అందుకనే బయటికి రాకుండా అది ఇది అని డ్రామాలు కొడతారు.
నారా చంద్రబాబు నాయుడు అయితే 2047 విజన్ అంటున్నారు. అదే విజన్ మనం చూడొచ్చు అంటారా?
చూస్తామని నమ్మకం పూర్తిగా ఉందండి. ఏ రోజైనా గ్రీన్ మ్యాట్ లేకుండా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడా? చుట్టూ పరదాలు కట్టుకునే బయటకు వచ్చాడు. ఈయన ఏంటంటే ధైర్యంగా వస్తున్నాడు, పనులు చేస్తున్నాడు కాబట్టి ఈయనకి ధైర్యం ఉంది. ఆ రోజు జైల్లో పెట్టినప్పుడే భయపడలేదు, ఎట్టాటో గొట్టంగాళ్ళకి ఆయన భయపడాల్సిన అవసరం లేదు, భయపడ్డ కూడా ఆయన.
అందుకే రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఈ రాజధాని కల అనేది ఎవరి హయాంలో నెరవేరొచ్చు అంటారు?
బాబు గారి హయాంలోనే పూర్తయిపోద్దని నమ్మకం గట్టిగా ఉంది.
సార్, మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌కి పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని చూసాము. అలాగే ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన వైఎస్ jagan ని చూసాము. ఇద్దరి మధ్య తేడా అనేది ఏమన్నా చెప్తారా?
తేడా ఏంటండి, పూర్తి పూర్తి తేడా ఉంది. ఎందుకంటే ఒకసారి ఒకసారి అని వచ్చాడు, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందో మనకే తెలియదు ఆంధ్ర. మళ్ళీ అది ఎప్పుడు బాగుపడాడు, మరి విజన్ ఉన్న మనిషి మనకు దొరికాడు. ఇప్పుడు ఈసారి అన్న ప్రజలు ఇంకోసారి ఈయన గెలిపించుకుంటే ఆంధ్రాకు ఒక మంచి రోజులు వస్తాయని మా ఉద్దేశం.
ఇప్పుడు చంద్రబాబు గారిని సీఎంగా చూస్తున్నాము. చంద్రబాబు గారి తర్వాత ఎవరికి సీఎం అయ్యే అర్హత ఉందంటారు?
అర్హత ఉన్న యువత రావాలండి. అది ఇప్పుడు చాలా మెచ్యూర్ అయ్యారు లోకేష్ బాబు కూడా. లోకేష్ బాబు వస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే ఆయన ఆలోచన తీరు కానీ, జనాల్లోకి వెళ్ళే పద్ధతి కానీ, రిసీవింగ్ చేసుకుంటాం కానీ అంతా బాగుంది. కార్యకర్తలను కూడా బాగా చూసుకుంటున్నాడు, అంతా బాగుంది. లోకేష్ బాబు వస్తే బాగుంటుంది. ఈయన తర్వాత ఈయన ఉన్నంతకాలం ఈయన నడవాలి, ఈయన విజన్ వేరు కదా. నా ఉద్దేశం అయితే లోకేష్ బాబు కూడా బాగా మెచ్యూర్ అయ్యారు, ఆయన వస్తే బాగుంటుంది.
అయితే ఇప్పుడు మంత్రిగాను అంటే ఇటు విద్యాశాఖ మంత్రిగాను, అటు IT శాఖ మంత్రిగాను నారా లోకేష్ అయితే పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు చేతులా సంపాదిస్తున్నారు అని చెప్పి ఒక విమర్శ అయితే చేస్తారు.
అవన్నీ ఉత్త మాటలండి. ఏదోటి కప్పుచ్చుకోవటానికి కానీ పచ్చకామర్లోడికి లోకం అంతా పచ్చగానే ఉంటుంది. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి, వాళ్ళు చేసినవన్నీ ఉండయి కాబట్టి పక్కనోడు కూడా రుద్దుతున్నారే కానీ తీసుకునే తత్వం కానీ ఈ కానీ వాళ్ళకేం అవసరం అండి, తీసుకోవాల్సిన అవసరం. వాళ్ళు రాజకీయంగా వాళ్ళు దీని మీద బతకాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. ప్రజాసేవ చేసేటప్పుడు నలుగురు తిడతానే ఉంటారు. ఇప్పుడు ఒక మంచి పని చేసేటప్పుడు 10 మందికి ఇబ్బంది కలగచ్చు, 90 మందికి మంచి జరిగిద్ది. ఆ విధంగా వెళ్తుంది కానీ వాళ్ళకేం అవసరం అండి, తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. నాకు తెలిసి అయితే లేదు, వాళ్ళకి అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు స్వతహాగా బిజినెస్లు ఉన్నాయి వాళ్ళకి, దేనికి కమిషన్ల కోసం వీటి కోసం వీళ్ళకిలాగా చూడాల్సిన పని లేదు. మద్యం కుంభకోణం చేశారు, ఏమైంది? ఆన్లైన్లో పెట్టాల్సిన దాన్ని తీసుకొచ్చి మాన్యువల్ పెట్టి మొత్తం డబ్బంతా లాగేశాడు. అసలు దీన్ని ఎందుకు వదిలేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇదిగో తీసుకున్నాం కనుక్కున్నాం అంటున్నారే కానీ ఎంతసేపు వీళ్ళు వీడి మీద యాక్షన్ తీసుకున్నది ఏం కనపడతలేదు. అది మాత్రం కొంచెం మాకు బాధగానే ఉంది.
అంటే మద్యం కుంభకోణంలో jagan పాత్ర కూడా ఉందంటారా?
jagan పాత్రే ఉంది, jagan పాత్రే ఉంది. అతను డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా కొల్లగొట్టాలి అని తెలిసిన మనిషి. ఆ మనిషి ఎలా కొల్లగొడతామో అతని దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. రాజ్యాంగం రాసినట్టు రాస్తాడండి అతను కొల్లగొడతాం విషయంలో.
ఈ మద్యం కుంభకోణంలో వరుసగా ఎంపీ కానీ ఇలా ఎమ్మెల్యేలు కానీ అందరూ అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో jagan కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు?
అవకాశం ఉండాలండి, తీసుకురావాలి. ఉంది అవకాశం వచ్చినా కూడా మరి ఎందుకు ఆగుతున్నారో, ఎందుకు తాస్తారం చేస్తున్నారో, అతను లాబీ ఏం చేస్తున్నాడో అర్థం కాదు. మరి ఇంత జరిగిన తర్వాత కూడా మరి అతను ఇంతకాలం అరెస్ట్ చేయకుండా ఎందుకు ఉంటున్నారండి?